రాయదుర్గం పట్టణంలోని శ్రీ ప్రసన్న వెంకటరమణ స్వామి, నీలకంఠేశ్వర స్వామి, నేమకల్లు మురడి ఆంజనేయ స్వామి ఆలయాలకు శనివారం భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి స్వామివార్లను దర్శించుకున్నారు. పలువురు ప్రముఖులు కూడా ఆలయాలను సందర్శించారు. మహారాష్ట్ర రామ్టెక్ నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే, మహారాష్ట్ర బీజేపీ నేత ద్వారం మల్లికార్జున్ రెడ్డి పట్టణంలోని ప్రముఖ శ్రీ నీలకంఠేశ్వర స్వామి ఆలయం, అలాగే పురాతన శ్రీ ప్రసన్న వెంకటరమణ స్వామి ఆలయాలను సందర్శించారు. ప్రత్యేక పూజలు నిర్వహించారు. అర్చకులు, ఆలయాల ధర్మకర్తలు ఆయనకు స్వామివారి శేషవస్త్రాలతో సత్కరించి ఆశీస్సులను అందజేశారు. ఆలయ విశేషాలను అడిగి తెలుసుకున్నారు. స్వామివారి చిత్రపటాలతో వారిని సత్కరించారు. నీలకంఠేశ్వర స్వామి ఆలయ అభివృద్ధికి 1,11,000 రూపాయల విరాళాన్ని కూడా అందజేశారు. తాను పుట్టి పెరిగి విద్యనభ్యసించిన రాయదుర్గం పట్టణానికి 50 ఏళ్ల తర్వాత రావడం, ఇక్కడ ఆలయాలను సందర్శించుకోవడం తనకెంతో సంతోషాన్ని ఇచ్చిందన్నారు. కుర్ని సమాజ పెద్దలు టంకశాల హనుమంతు, పత్రాల నాగరాజు, మాంతా శ్రీనివాసులు, యోగానంద తదితరులు ఆయన వెంట ఉన్నారు.
గోవింద ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద, ఆపదముక్కులవాడ అనాథ రక్షక గోవింద. జాయమానోన్నా అన్నాంగేతుః కేతురససా రుససా మేతి మేత్యగ్రే అగ్ర ఇత్యగ్రే భాగం దేవేభ్యః దేవేభ్యో వై విదధాతి తదాధ్యాయన్ ఆయన్నిప్రాయన్ ప్రచంద్రమాః చంద్రమాస్తిరతి స్థిరతి దీర్ఘం దీర్ఘమాయుః శతమానం భవతి శతాయ పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. శ్రీ భూమినీలా పద్మావతి సమేత శ్రీ ప్రసన్న వెంకటరమణ స్వామినః పరిపూర్ణ అనుగ్రహ ప్రసాద బల సిద్ధిరస్తు తదాస్తు. నేను అక్కడే సార్ చదువుతాను.
72లో కల్లిమడుగులో పుట్టాను. జూనియర్ కాలేజీలో చదివాను. అక్కడ నాగ్పూర్ షిఫ్ట్ అయ్యాను. నాగ్పూర్ అక్కడ రామ్టెక్ బీజేపీ నుండి ఎమ్మెల్యే, బీజేపీలో నీలకంఠేశ్వర స్వామి, వెంకటేశ్వర స్వామి దర్శనానికి వచ్చాను.
ఇప్పుడే రథోత్సవం 4 రోజులు వైభవంగా భగవంతుని
చెప్పాను. రథోత్సవంలో మామిడి దేవస్థానం.
రాయదుర్గం శ్రీ వెంకటేశ్వర స్వామి టెంపుల్ కోట దర్శనానికి వచ్చాను. మళ్ళీ నీలకంఠేశ్వర స్వామి బళ్ళారి రోడ్ ఆ దేవాలయం దర్శనం చేసుకున్నాము. అభిషేకం జరిగింది. నేను ద్వారం మల్లికార్జున్ రెడ్డి, ఇక్కడే కళ్ళీమఠం స్కూల్లో చదువుకున్నాను. 72 ఫిఫ్త్ కంప్లీట్ చేసి జూనియర్ కాలేజీలో చదువుకుని మళ్ళీ నాగ్పూర్ రామ్టేక్ షిఫ్ట్ అయిపోయాము. అక్కడ రామ్టేక్లో నేను అక్కడే సెటిల్ అయినాం మేము. మా నాన్నగారు రామరెడ్డి రామసుబ్బారెడ్డి, మా అమ్మ కమలమ్మదేవి రెడ్డి గారు, మా బ్రదర్స్, మా సిస్టర్ అంతా అక్కడ సెటిల్ అయ్యాం. ఇక్కడ నేను స్వామిగారి దర్శనానికి 50 ఇయర్స్ తర్వాత వచ్చాను. నేను అక్కడ దేవుని దయ వలన మా భారతీయ జనతా పార్టీ తరపున 2014-19లో అక్కడ ఎమ్మెల్యేగా చేశాను నేను. అక్కడ వాళ్ళు మహారాష్ట్ర రామ్టేక్ ప్రజలు గెలిపించారు. ఇప్పుడు కూడా భారతీయ జనతా పార్టీ స్టేట్ కేడర్లో మెంబర్గా పనిచేస్తున్నాను. అంతా దేవుని దయ, శ్రీ వెంకటేశ్వర స్వామి దయ, ఏడుకొండల వెంకటరమణ గోవింద గారు అందరికీ ఆశీస్సులు అని ప్రార్థిస్తున్నాను. నమస్కారం.
సార్, ఇక్కడ రాయదుర్గంలో ఆలయాలకు అభివృద్ధికి మీరే వంతు సహకారం ఏమైనా?
ఆలయాలకి ముందు నుంచి చిన్నప్పుడు అక్కడ ఆలయాలన్నీ ఆలయాలు, పాండురంగ స్వామి దేవాలయము, శ్రీ నీలకంఠేశ్వర స్వామి దేవాలయం, ఈ వెంకటేశ్వర స్వామి దేవాలయం ఎప్పుడు నేను వచ్చేవాడిని దర్శనం చేసుకుని. ముందు నుండి దైవభక్తి ఉన్నందువల్ల ధన్యవాదాలు.
Thank you. Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.